Mangalagiri ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం, అనాదిగా చేనేత కేంద్రంగా ఖ్యాతి, అంతకు మించి వామపక్ష భావజాల గడ్డగా ప్రసిద్ధి. వర్తమానంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సింహద్వారంగా మంగళగిరి తెలుగు రాష్ట్రాల్లోనే పేరెన్నికగన్నది. ఈ గడ్డతో అనుబంధాన్ని పెంచుకునేందుకు గాను గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత పంచుమర్తి అనురాధ మంగళగిరి నియోజకవర్గ ప్రోటోకాల్ తీసుకోవటం విశేషం. నాటి నుంచి యువనేత నారా లోకేష్ కు మద్దతుగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రధానంగా చేనేత వాడల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అభ్యర్థి నారా లోకేష్ చిరస్మరణీయ విజయంలో క్రియాశీలక పాత్ర పోషించారు. అంతేకాదు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వంలో చేనేతల కోటాలో పంచుమర్తి అనురాధకు మంత్రిగాను అవకాశం లభిస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా చేనేత వాడలు ఆశాభావం వ్యక్తం చేశాయంటే అతిశయోక్తి కాదు. అయినప్పటికీ చేనేతల ఆడపడుచు అనురాధ విధేయతను చాటడం ఆమె రాజనీతిజ్ఞతకు నిదర్శనం. నేడు సెప్టెంబర్ ఇరవై ఒకటి పంచుమర్తి అనురాధ జన్మదినం. చేనేతల ఆశాజ్యోతి పంచుమర్తి అనురాధ జన్మదినం సందర్భంగా మేడం అనురాధకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ Mangalagiri Times ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఈ కథనం నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, పంచుమర్తి అనురాధ తండ్రి స్వర్గం పుల్లారావు ఆదాయ పన్నుల శాఖలో జాయింట్ కమిషనర్ హోదాలో రిటైర్ అయ్యారు. అనురాధ డిగ్రీ రెండో సంవత్సరం చదువుతుండగానే పారిశ్రామికవేత్త శ్రీధర్తో వివాహమైంది. ఆ తర్వాత కూడా చదువు కొనసాగించిన అనురాధ ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. డిగ్రీ పూర్తయ్యాక అనూహ్యంగా అనురాధ రాజకీయాల్లోకి వచ్చారు. విజయవాడ నగరపాలక సంస్థ ఎన్నికల్లో నాడు మేయర్ పదవి బీసీ మహిళలకు రిజర్వ్ కావడంతో బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చదివిన అనురాధ తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లటం, అధినేత చంద్రబాబు స్వయంగా పర్యవేక్షించి ఆమెకు మేయర్గా పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఇరవై ఆరు ఏళ్ల పిన్న వయసులో విజయవాడ మేయర్ పదవిని అలంకరించిన తనదైన శైలిలో అనురాధ గుర్తింపు పొందారు. అలాగే పార్టీలోనూ క్రియాశీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా టీడీపీనే నమ్ముకొని క్రమశిక్షణ గల కార్యకర్తగా, సమర్థ మహిళా నేతగా, పార్టీకి విధేయురాలుగా పేరు తెచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా పలు పదవులను సమర్థవంతంగా నిర్వర్తించారు. రాష్ట్ర మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ గాను అనురాధ సేవలు అందించారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయాన్ని అందుకున్న పంచుమర్తి అనురాధ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో గుర్తింపు పొందారు. ఎమ్మెల్సీగా మంగళగిరి నియోజకవర్గ ప్రోటోకాల్ తీసుకున్న నాటి నుంచి ఈ గడ్డతో అనురాధ మమేకమయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి పుట్టినరోజు జరుపుకుంటున్న ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత కూటమి నాయకులు, వివిధ రంగాల చేనేత ప్రముఖులు అనురాధతో గల అనుబంధాన్ని Mangalagiri Times తో పంచుకున్నారు.
పంచుమర్తి అనురాధ గారు ఒక ఫైర్ బ్రాండ్గా తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యురాలుగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా అనేక పదవులు నిర్వహిస్తున్నటువంటి అనురాధ గారికి పుట్టినరోజు సందర్భంగా ఆమెకి ఈరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉండా. అనురాధ గారు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో విజయవాడ నగర కార్పొరేషను మేయర్గా ఎన్నికైన సందర్భంలో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల్లో సౌమ్యులుగా వివాదరహితులుగా ఉండేటువంటి వీవర్స్ కమ్యూనిటీకి ఇవ్వాలని, అదేవిధంగా అనురాధ గారు పేరు రావటం, అనురాధ గారి తండ్రి అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేయటం, వారి మామగారు ఆటో నగర్లో కంపెనీ నడుపుకో నడుపుకోవటం, ఆమెకు ఒక మంచి ఇమేజీ ఉండటం, దానికి తోడు మంచి విద్యావంతురాలుగా ఉండటం, రాజు మరి మే మేయర్గా అభ్యర్థిని ప్రకటించేదానికి మరి తెలుగుదేశం పార్టీ సభ్యులతో పాటు మరి చేనేత వర్గాలందరూ కూడా ఆమెకి సహ సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఆ సందర్భంగా మేయర్గా మాకు వ్యక్తిగతంగా పరిచయం. ఆ తర్వాత అంచెలంచెలుగా ప్రతి కార్యక్రమంలో కార్యక్రమంలో కూడా మేయర్ గారు మరి తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం, అదే కార్యక్రమాల్లో కొన్నిట్లో మేము కూడా పాల్గొనటం జరుగుతూ ఉండేది. జరిగినటువంటి ఎమ్మెల్సీల్లో ఫైర్ బ్రాండ్గా ఉండేటువంటి ముక్కుసూటిగా మాట్లాడేటువంటి అనురాధ గారు ఒక మహిళకి తెలుగుదేశం పార్టీ తరఫున, అందులో చేనేత వర్గానికి సంబంధించినటువంటి మహిళగా అనురాధ గారికి ఒక ఎమ్మెల్సీ సీటు ఇవ్వడం జరిగింది. అధికారంలో లేనప్పుడు ఆమె గెలుపు పార్టీకి ఎంతో మైలేజీ పెంచిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉంటా. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పద్మశాలీలందరికీ కూడా ఒక దిక్సూచిగా ఈరోజు ఆమె నిలబడింది. అదే రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో మరి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారికి మద్దతుగా మరి ఆమెతో పాటు ఆమె కెప్టెన్గా మేమందరం కూడా కలిసి ఈ మంగళగిరి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో అనేక మరి చేనేత కుటుంబాలకు వెళ్ళి ఓట్లు అర్జించడం, మరి ప్రజలందరూ కూడా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి ఆదరణతో ఆమె పసుపు కుంకాలు కూడా పెట్టి దీవించి పంపించిన సందర్భాలు మేము చూసాం. అలాగే మరి అనురాధ గారు మరి ఇప్పుడు ఎమ్మెల్సీయే కాకుండా భవిష్యత్తులో మరి ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, అదేవిధంగా ఆయురారోగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, మరి భవిష్యత్తులో మరి మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా మరి ఆమెకి ఆ భగవంతుడు కలగజేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
శాసన మండలి సభ్యురాలు శ్రీమతి పంచుమర్తి అనురాధ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత చేనేత వర్గానికి చెందినటువంటి పంచుమర్తి అనురాధ గారి కుటుంబాలతోటి అటు మెట్టినిల్లు ఇటు పుట్టినిల్లు రెండు కుటుంబాలు కూడా మాకు బంధుత్వం ఉంది. అను అనురాధ చిన్నప్పటి నుంచి కూడా నాకు మంచి సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చిన్న వయసులోనే అనురాధ రాజకీయ రంగ ప్రవేశం చేసి అతి చిన్న వయసులోనే విజయవాడ మేయర్గా ఎన్నికై ఆమె ఆమె పదవీ కాలంలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ గుర్తింపే మళ్ళా రాజకీయంగా ఎదుగుదలకు ఆమెకి ఇప్పుడు శాసనమండలి సభ్యురాలు కావటానికి కూడా దోహదపడింది. శాసనమండలి సభ్యుల గారితో మంగళగిరికి మంగళగిరిలో అనురాధకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అందరితో కూడా. తర్వాత ఈ స ఈ శుభ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా సమాజానికి ఇంకా అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తారని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. ఈ రోజున మా చేనేత ఆడబిడ్డ అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ పంచుమర్తి అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా మా జనసేన పార్టీ అలాగే మా చేనేత విభాగం తరపున అలాగే మా చేనేత కేడర్ తరపున అంతా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే ఒక ఫైర్ బ్రాండ్గా ఎక్కడ ఎన్ని దెబ్బలు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా నేను ప్రజల కోసం కష్టపడతానని చెప్పి ఈరోజు పంచుమర్తి అనురాధ గారు ఒక ఉన్నతమైన స్థానంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వారికి మా చేనేత కుల బాంధవుల తరపున కూడా ప్రత్యేక వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నతమైన స్థానంలో వారిని చూడాలని చెప్పి మేము మనసావాచ మేము ఆశిస్తా ఉన్నాం. మరొక్కసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. Thank you.
సోదరి శ్రీమతి పంచుమర్తి అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా ఆమెకి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో అనేక కష్టకాలాల్లో పార్టీని అంటిపెట్టుకొని ఎన్నో కష్టాలను ఎదుర్కొని పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసినటువంటి మహిళ అనురాధ గారు. విజయవాడ నగర మేయర్గా అతి చిన్న వయసులో ప్రజా ఓటుతో గెలుపొంది అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మహిళ. రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్గా మహిళలకు అనేక ఉపాధి అవకాశాలు కల్పించేందుకు విశేష కృషి చేసినటువంటి అనురాధ గారు. అలాగే చరిత్రలో ఒక రికార్డు స్థాయిలో ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ పరిస్థితి మనం రెండు వేల ఇరవై మూడులో చూసాం. శాసన మండలి సభ్యురాలుగా ఆ రోజు జరిగిన ఎన్నికల్లో పంచుమర్తి అనురాధ గారిని రాష్ట్ర మరి స్థాయిలో ఎంపిక చేసి ఆమె మరి విజయ తీరాలకు చేర్చినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, వీరిద్దరి ఎంపిక ద్వారానే ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ చేనేత మహిళగా ఆమెకి అంత ప్రాధాన్యతనిచ్చి ఆమెని చరిత్రలో గుర్తుండే రీతిలో గెలిపించినటువంటి మరి మరి మహానుభావులు చంద్రబాబు గారు, లోకేష్ గారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చేనేత వారికి వారు ఇస్తున్నటువంటి సహకారం ఇవాళ మరవలేనిది. రాష్ట్రంలో ఇప్పటికే మనం చూసాం, అనేక విషయాల్లో చేనేతకి పూర్తి స్థాయిలో నారా లోకేష్ గారు అండగా ఉన్నారు. అదే రీతిలో మరి ప్రోత్సహిస్తా ఇవాళ చేనేత మహిళ అయినటువంటి అనురాధ గారికి మంచి ప్రాధాన్యతనిచ్చి ఆమెకి ఈరోజు పార్టీలో అలాగే ప్రభుత్వంలో కూడా ఒక మంచి స్థానాన్ని కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీమతి పంచుమర్తి అనురాధ గారి జన్మదినం ఈరోజు. వారికి మా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మన చేనేత వర్గాల్లో రాజకీయంగా ఒక విలక్షణమైన వ్యక్తిత్వం కలిగిన వారు శ్రీ అనురాధ గారు. వారు తను ఎంచుకున్నటువంటి పార్టీ కష్ట సమయంలో కూడా పార్టీనే అంటిపెట్టుకుని ఉండి ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి అభిమానాన్ని చూరగొన్నటువంటి మన పద్మశాలి ఏకైక నాయకురాలు.
వారు ముందు ముందు కూడా భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని, చేనేత వర్గాల అభివృద్ధికి సహాయపడాలని, అట్లా సహాయపడే శక్తి సామర్థ్యాలు భగవంతుడు ఆమెకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
అతి చిన్న వయసులోనే విజయవాడ మేయర్గా పనిచేసినటువంటి పంచుమర్తి అనురాధ గారు ఎంతో పోరాట ప- పటిమ క- కలిగినటువంటి ఒక డైనమిక్ లీడర్గా పేరుగాంచారు. ఆవిడ మంగళగిరితో ఎంతో మంచి అనుబంధం కలిగి ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొ పాల్పంచుకుంటూ చేనేత వర్గాల అభివృద్ధి కూడా ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. వారు ఈరోజు పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్న సందర్భంలో వారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారు ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి, అలానే సమాజ హితం కోసం బాగా పనిచేయాలని చెప్పేసి, వాళ్ళ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పంచుమర్తి అనురాధ గారు పుట్టినరోజు సందర్భంగా ఆమెతో నాకున్న అనుబంధం ఎలాంటిదంటే, రెండు వేల నాలుగులో ఆమె నా క్యాంపెయిన్కి వచ్చి క్యాంపెయిన్ చేశారండి. ఆమె కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే పందాలో ధైర్యంగా ఉండడం అనేది నేను చూశాను. ఆమె స్ఫూర్తితోనే మహిళలు బయటికి రావాలంటే కూడా బయటికి వచ్చే విధానం ఆమె డేరింగ్ అనమాట. ఏమన్నా కూడా కూడా ఆవిడ అంతే ధైర్యంగా ఉంటారు. ఆవిడ అసలు పట్టించుకోరు. నాకు పార్టీ ముఖ్యం, పార్టీకి నేను సేవ చేయాలి, పద్మశాలికి ఏదో విధంగా చేయాలనే ఉద్దేశం తప్పితే ఎప్పుడు కూడా ఇంకోటి ఆలోచించలేదు. ఎవరేమనుకుంటే నాకేంటనే ధైర్యంతోనే ముందుకెళ్లారు. కానీ ఇప్పటి వరకు ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా కూడా అలానే ధైర్యంగా ఉన్నారు. అటువంటి స్ఫూర్తి మా మహిళలందరికి కూడా స్ఫూర్తిదాయకం అని నేను చెప్పగలను గట్టిగా. అదేవిధంగా తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారు. అప్పుడు కొంచెం క్యాంపెయిన్ చేయడానికి ఆమెతో పాటు మేము తిరిగాము. తర్వాత రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రోజు మొత్తం కూడా ఆమెతో క్యాంపెయిన్ చేయడానికి మాకు అవకాశం కల్పించారు. ప్రతిరోజు కూడా ఆమె టైం అంటే టైం అండి. ఇంతవరకు ఏనాడు టైం అంటే పది గంటల కంటే పది గంటల కంటే ముందు వచ్చి కూర్చుంటారు. ఆమెను చూసి మేము టైం సెన్స్ కూడా నేర్చుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ ఒక్క నిమిషం కూడా లేట్ ఉండరు. అందుకనేమో చంద్రబాబు నాయుడు గారు ఆమెని బాగా గుర్తించి ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం అనేది నేను చూశాను. కాబట్టి టైం సెన్స్, కష్టపడే వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇష్టము. అదేవిధంగా ఎవరికైనా కష్టపడితే ఫలితం వస్తుంది అనే దానికి నిదర్శనము అనురాధ గారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా అనేక పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను.
శ్రీమతి పంచుమర్తి అనురాధ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి పంచుమర్తి అనురాధ గారు చాలా చిన్న వయసులోనే విజయవాడ మేయర్గా ఎదిగి ఈ రోజున టీడీపీలో ఒక ప్రముఖ స్థానంలో ఉండటం అనేటువంటిది చేనేత వర్గానికి, అలాగే మంగళగిరి ప్రజలు, విజయవాడ ప్రజలందరికీ కూడా అది ఒక ఒక మంచి ఆ, శుభసూచకం. మరి చేనేత వర్గానికి చెందినటువంటి స్త్రీ అయినప్పటికీ కూడాను ఎన్నో ఒడిదుడుకులకు ఎదుర్కొని ఈ రోజున ఇటువంటి స్థానాన్ని సాధించడానికి ఆవిడ చేసినటువంటి కృషి ఎంతో అభినందనీయం. అయితే ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా అధిగమించి ఈ రోజు యువతకి చాలా స్ఫూర్తిదాయకంగా ఇంత మంచి స్థానానికి వచ్చి, అలాగే మరి టీడీపీ పార్టీని వెన్నంటి ఉంటూ ఆ చక్కగా సపోర్టుగా ఉంటూ ఆ, చేనేత వర్గాల ప్రతినిధిగా ఈ రోజున తను ఈ ఈ పొజిషన్కి రాగలగటానికి, అలాగే చాలా మంది చేనేత వర్గానికి చెందినటువంటి యువతకి, మంగళగిరి ప్రజలందరికీ కూడా ఆవిడ ఎదిగినటువంటి తీరు ఎంతో స్ఫూర్తిదాయకం. సాధారణంగా చాలా మంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రాగానే వెనకబడిపోవటం కానీ, లేదా ఇంటికే పరిమితం అవటం కానీ, ఇటువంటి రకరకాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వెనక్కి లాగుతున్నా కానీ రాజకీయంలో రాటుతేలి, అలాగే ఆ, ఒక మహిళా ప్రతినిధిగా ఈరోజు ఎమ్మెల్సీగా ఉండి ఆ, ఆ, చక్కటి రాజకీయవేత్తగా కూడా తను ప్రయాణాన్ని కొనసాగిస్తున్నందుకు, అలాగే తను మరిన్ని జన్మదినాలు చక్కగా జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ మరొకసారి అనురాధ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Padmashali ముద్దు బిడ్డ, మా అందరి ఆడపడుచు పంచుమర్తి అనురాధ గారి జన్మదినం సందర్భంగా వారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే మరి పంచుమర్తి అనురాధ గారు మంగళగిరిలో ఎమ్మెల్సీగా వారు ఇక్కడ నమోదు చేసుకున్న దగ్గర నుంచి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో కానివ్వండి, మరి మంగళగిరి ఎప్పుడు వచ్చినా సరే మా అందరితో మమేకం అవుతూ, మా అందరితో ఎంతో సోదరభావంతో మా అందరితో ఉంటూ మమ్మల్ని అందరినీ కలుపుకొని పార్టీ కార్యక్రమాల్లో కానివ్వండి, ఏ ప్రోగ్రాం పార్టీ ఏ పిలిపించినా సరే ఆ పార్టీ ప్రోగ్రామ్స్ లో మా అందరిని కూడా భాగస్వాములు చేసి, మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా నారా లోకేష్ గారికి విజయం కోసం మరి ప్రతి ఇంటి ఇంటికి తిరిగి ప్రజలను మమేకం చేస్తూ, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారి గెలుపు ఎంత ముఖ్యమో ప్రజలందరూ కూడా వివరించే విధానంలో కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మరి అమరావతి రాజధాని అభివృద్ధిలో మరి ఏం కోల్పోయామో మన గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అమరావతి నిర్వీర్యం చేసిన విధానాలు కానివ్వండి, మరి ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మరి అమరావతి అభివృద్ధి విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా ఎడ్యుకేట్ చేసి పార్టీ గెలుపు కోసం, నారా లోకేష్ గారి గెలుపు కోసం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం కోసం ఒక మంగళగిరే కాకుండా మరి మేడం ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క చేనేత నియోజకవర్గాల్లో కూడా తిరిగి ప్రతి ఒక్క చేనేతలందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఈ మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి మరి వారు ఎంతో కృషి చేశారని కూడా మరి ఈ సందర్భం కూడా తెలియజేసుకుంటూ, మరి అలా మమ్మల్ని అందరినీ కూడా ఎప్పుడు కూడా మంగళగిరి వచ్చినా కూడా మమ్మల్ని అందరినీ ఒక మేము కూడా మేడం గారిని ఒక సోదరి లాగా మేము భావిస్తూ ఉంటాం. మంగళగిరిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా మరి అలాంటి మా సోదరి మరి నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దీవెనలు ఎల్లవేళలా ఉంటూ భవిష్యత్తులో మరింత మంచి పదవులు అలంకరిస్తూ మరి ఆమెకు మరొకసారి మంగళగిరి తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే నా తరఫున వ్యక్తిగతంగా నా తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు మేడం గారికి మా సోదరికి తెలియజేయడం జరుగుతా ఉంది.
Young and dynamic daring leader మన చేనేత ఆడపడుచు పంచుమర్తి అనురాధ గారి బర్త్డే సందర్భంగా మరి ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి ఆవిడ విజయవాడ నగర మేయర్గా అనేక సేవలు అందించారు ప్రజలకు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా సేవలు అందించారు. అదేవిధంగా నిరంతరం కూడా టీడీపీ పార్టీకి మరి ఉంటూ, పార్టీలో ఉంటూ పార్టీని మరి బలోపేతం చేయటానికి అనేక క్యాంపెయినింగ్లు చేస్తూ అనురాధ గారు ఈరోజు మరి ఎమ్మెల్యే కోటాల్లో ఎమ్మెల్సీగా ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ అనురాధ గారు మరి నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడు దీవెనలు ఆవిడకు ఉండాలని, అదేవిధంగా మరి భవిష్యత్తులో మంచి ఉన్నతమైన పదవులు పొంది మరి ఇంకా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా మంగళగిరి నియోజకవర్గం నుంచి చూసుకున్నట్లయితే మంగళగిరిలో మరి అనురాధ గారితో మేము కలిసి జర్నీ చేశాము. గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను మరి నారా లోకేష్ గారు మరి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినప్పుడు మేమంతా కూడా కలిసి మంగళగిరి నియోజకవర్గం మొత్తం కూడా తిరగడం జరిగింది. క్యాంపెయినింగ్ చేయటం, చేనేత ప్రముఖులను కలవటం, మరి నారా లోకేష్ గారి విజయంలో కూడా మా వంతు పాత్ర మేము ఆమెతో కలిసి నడవడం జరిగింది. మరి ఆమె నుంచి మేము అసలు నేర్చుకున్నది ఏంటంటే, ఏదైనా కానీ ప్రత్యర్థులు ఏవైతే మాట్లాడతారో వాటిని మరి పరిగణలోకి తీసుకొని దాని గురించి ఒక విషయం గురించి విశ్లేషణ చేస్తూ తను ఎప్పుడు కూడా ఖచ్చితంగా మాట్లాడటం, మరి దాని గురించి ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి అనురాధ గారు ఒక మా చేనేత ఆడపడుచుల్లో మరి మహిళల్లో చాలా రాష్ట్ర నాయకురాలుగా గుర్తింపు పొందటం మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. మరి ఆవిడని చూసి మేము కూడా ఆవిడని మరి ఫాలో అవుతూ నిరంతరం కూడా ఆమె చేసే మరి సేవలు కానివ్వండి ప్రజలకి, అదేవిధంగా క్యాంపెయినింగ్ చేయటం, పార్టీని బలోపేతం చేయటం, ఇలాంటి వాటిలో ఆమెను అనుసరిస్తూ మేమంతా కూడా ఆమెని ఒక ఒక లీడర్షిప్ క్వాలిటీలు ఉన్న ఆమె నుంచి కూడా మేము నేర్చుకుంటున్నాము. మరి అలాంటి అనురాధ గారికి మరి ఫ్యూచర్లో ఉన్నతమైన పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ నమస్తే.
మన పంచుమర్తి అనురాధ గారు పుట్టినరోజు, జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి రోజు. అనురాగ అనురాధ గారి నేపథ్యం కూడా వాళ్ళ నాన్నగారైన స్వర్గం పుల్లారావు గారు, ఆయన పద్మశాలీయుల ఉన్నతికి, పద్మశాలీయుల కుటుంబాలు ఆర్థికంగా ఎదగడానికి, పద్మశాలీయులకు ఉన్నటువంటి నైపుణ్యతను పెంపుదల చేయటం కోసం కూడా ఆయన జాతీయ స్థాయిలో పనిచేసి ఉన్నారు. ఆయనకు గవర్నమెంట్ ఆఫీసర్ అయినా ఆ తర్వాత రిటైర్ అయినాక ఆయన జీవితం మొత్తాన్ని కూడా ఈ రంగం చేనేత పద్మశాలీయుల రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం పాటుపడుతున్నటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి మన అనురాధ గారు మరి చిన్నతనంలోనే విజయవాడ మేయర్ అండి. అది ఎంతమందికి సాధ్యపడుతుంది? ఎవరికి సాధ్యపడుతుంది? ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆమెను గుర్తించి, ఆ కుటుంబ నేపథ్యాన్ని గుర్తించి ఆమెని విజయవాడ నగర మేయర్గా ఎన్నుకొని ఐదు సంవత్సరాల పాటు పరిపాలన సాగింపజేశాడు. అంతటి నేర్పరితనం ఉన్న, అంతటి మేధస్సు ఉన్నటువంటి మన అనురాధ గారు మన వంశీకురాలైనందుకు మనం అంతా గర్వించాలి. ఎంతమందికి దక్కుతున్నటువంటి అదృష్టం. అలాగే ఇప్పుడు కూడా ఆమె ఎమ్మెల్సీ గారు, ఆమె ఎమ్మెల్సీగా మరి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆమెకి ఇప్పించడం అంటే ఇది కూడా మనం చాలా చాలా మర్చిపోని మరు మరుపురానేటువంటి రోజుగా మనం తలుచుకోవాలి. ఆనాడు మనకు ఆ పరిస్థితులు లేవు. తెలుగుదేశం పార్టీని పొగుడుతున్నానని బట్టి అనుకోవద్దు. ఆ రోజున్నటువంటి పరిస్థితుల్లో, ఆ వైసీపీ పాలన రోజుల్లో మనకి మెజారిటీ లేకపోయినా కానీ మన అనురాధ గారిని ఆయన మరి ఎమ్మెల్సీగా చేయించగలిగాడు. ఆమె ఎమ్మెల్సీగా గెలిచి ఆ తెల్లారి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళ్ళినప్పుడు మంగళగిరిలో ఉన్నటువంటి పద్మశాలి ప్రముఖులంతా కూడా వచ్చి కలిసాం. కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముందు చంద్రబాబు నాయుడు గారితో ఆమెను పక్కన పెట్టుకొని, అమ్మా అనురాధ, మహిళలకు సాధ్యం కానటువంటి అద్భుతాన్ని నువ్వు అందుకున్నావమ్మా. ఇంతటి పదవిని ఇంతటి పదవిని అందుకున్న నీకు ఆ శోధించి సాధించి అందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్ర చేనేత వర్గీయులంతా కూడా రుణపడి ఉంటామమ్మా అని అన్నందుకు చంద్రబాబు నాయుడు గారు వాటేసుకొని, అయ్యా రెండు మాటల్లో ఎంత అద్భుతంగా చెప్పావు అని నన్ను మెచ్చుకొని ఆవిడ అభినందించి చేసేటందుకు నాకు నాకుగా నా జన్మ తరించిపోయింది. అంతటి అంతటి మహనీయురాలు మన అనురాధాదేవి, అంతటి అదృష్టవంతురాలు మన అనురాధ. అందుకని మనమంతా కూడా మన అమ్మాయిగా, మన పద్మశాలీల ప్రముఖురాలిగా ఉన్నత పదవుల్లో అధిరోహిస్తున్నటువంటి తరుణాన్ని మనం గుర్తు చేసుకొని ఈ జన్మదిన శుభాకాంక్షలు ఆమెకి మరీ మరీ మరిన్ని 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 శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని విజయాలు సాధించాలని మన రాష్ట్ర చేనేత కార్మిక వర్గం తరఫున, చేనేత వర్గీయులు అందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తున్నాను.